Hi, welcome back to my channel. ఈరోజు కథ ఆటిట్యూడ్ మొగుడు 28వ భాగాన్ని వినేద్దాం. ద్రోణ తలుపు చప్పుడు విన్న అన్వికి దూరంగా ఉండడం ఇష్టం లేనట్టుగానే అలానే పట్టుకుని ఉంటాడు. ఇంకోసారి తలుపు చప్పుడు అవడంతో అన్వి తనను విడిపించుకుని దూరంగా జరిగి వెళ్ళి డోర్ తీస్తుంది. ఎదురుగా తారక్ ట్రే పట్టుకుని కనిపిస్తాడు. లోపలికి వచ్చి ట్రేని టేబుల్పై పెట్టి భార్యాభర్తలిద్దరూ కలిసిపోయినట్టున్నారు అంటూ అన్విని చూస్తాడు. ఆ మాటకి అన్వి కోపంగా చూస్తుంది. ద్రోణ ఒక పక్కకి తిరిగి నవ్వుకుంటాడు. అది చూసి ఇంకా కోపంగా చూస్తుంది. తారక్ తింగరగా నవ్వి, భార్యాభర్తలు కదా, మీ మీద నేనెందుకులే అని బయటికి వెళ్ళబోతూ, ఎందుకైనా మంచిది డోర్ క్లోజ్ చేసుకోండి అంటాడు. తారక్ అన్న మాటకి అన్వి కోపంగా పక్కనే ఉన్న బొమ్మను తీసుకుని తారక్పై విసురుతుంది. తారక్ అది ముందే ఊహించి బొమ్మ తనకి తగలకుండా ఫాస్ట్గా బయటికెళ్ళి డోర్ క్లోజ్ చేస్తాడు. అన్వి కోపాన్ని కంట్రోల్ చేసుకుంటుంది. ద్రోణ తన దగ్గరకు వచ్చి, మనం తర్వాత మాట్లాడుకోవచ్చు, ముందు కాఫీ తాగు అంటూ కప్ చేతిలో పెడతాడు. అన్వి కప్ని చూస్తూ డౌట్గా ద్రోణాన్ని చూస్తుంది. ఎందుకంటే తనకు తెలుసు తను సిప్ చేయకుండా ద్రోణ కాఫీ తాగడని, అందుకే డౌట్గా చూస్తుంది. కానీ సిప్ చేశాక ఈయనకి ఛాన్స్ ఇవ్వకుండా మొత్తం తాగేసేయాలి, సిప్ చేసి అస్సలు ఇవ్వను అనుకుని కాఫీ సిప్ చేస్తుంది. ద్రోణాకి తన మనసులో అనుకున్న మాటలు వినపడి, నువ్వు ఎలా ఇవ్వవో నేను చూస్తాను అనుకుని అన్వి సిప్ చేయగానే, హనీ నీకొకటి చెప్పడం మర్చిపోయాను అంటాడు. అన్వి కాఫీ తాగేది కాస్త ఆగి ద్రోణ వైపు చూస్తుంది. అలాగే కప్ పట్టుకుని. ద్రోణ సడన్గా కప్ని అలాగే పట్టుకున్న అన్వి చేతిని పట్టుకుని కాఫీ తాగేస్తాడు. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో జరిగిన ఈ పరిణామానికి అన్వి షాక్ అయి ద్రోణ వైపు అలాగే చూస్తుంది. అన్వి రియాక్షన్ చూసి ద్రోణ నవ్వుకుని కన్ను కొట్టగానే అన్వి తేరుకుని చిరుకోపంగా ఫేస్ పక్కకు తిప్పుకుంటుంది. తిప్పుకుంది చాలు కానీ బట్టలు సర్దుకో, మన ఇంటికి వెళ్దాం అంటూ లేచి జోబులో చేతులు పెట్టుకుంటాడు. నేను రాను అన్నట్టుగా తల అడ్డంగా తిప్పుతుంది. ఏంటి రావా, రాకుండా ఇక్కడే ఉంటావా? సైలెంట్గా ఫేస్ పక్కకు తిప్పుతుంది. నేను తలుచుకుంటే నేను రేపే మా ఇంటికి వచ్చేలా చేయగలను అంటూ కూల్గా చెప్తాడు. అన్వి ఆ మాటకి కొంచెం తడబడినా అది మీ వల్ల కాదు అని, మీరు ఎన్ని చేసినా నేను రాను అన్నట్టుగా ఫేస్ పెడుతుంది. ద్రోణ కన్నింగా నవ్వుతూ అన్వి చేతిని పట్టుకుని తన వైపుకి లాక్కొని, రేపు మన ఇంట్లో కలుద్దాం, బ్యాగు ప్యాక్ చేసుకో. ఆ మాటలకి అన్వి షాక్ అయి కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. ద్రోణ చిలిపిగా అనడంతో తేరుకొని తలదించేస్తుంది. తనకి ద్రోణ మెడలో చైన్ చూసి షాక్ అయి తన వైపు చూసి ఇది అంటూ వేలుతో చైన్ని చూపిస్తుంది. నువ్వు ప్రేమగా నాకు యానివర్సరీ రోజు గిఫ్ట్గా ఇచ్చావు కదా, అదే. నా దగ్గర ఇలాంటివి చాలా ఉన్నాయి అని చెప్పారు, ఇప్పుడు ఎందుకో వేసుకోవడం అంటూ కొంచెం నెగ్లెక్ట్గా మాట్లాడుతుంది. అన్వి నడుం చుట్టూ చేయి వేసి ఇంకా దగ్గరికి లాక్కొని, నా ఇష్టం, నా పెళ్ళాం ఇచ్చింది నేను వేసుకున్నా, నీకేంటి అన్నాడు. అన్వి ఇంకా ఏదో మాట్లాడబోతుంటే తన పెదాలపై వేలు పెట్టి ష్ అనగానే అన్వి సైలెంట్ అయిపోతుంది. ద్రోణ తన మెడవంపుల్లో చేయి వేసి తన ఫేస్ దగ్గరగా వచ్చి పెదాలపై 2 సెకండ్స్ ముద్దు పెట్టి వదిలేస్తాడు.
ఇది ఊహించని అన్వి ఇంకా షాక్ అవుతుంది. ద్రోణ ఫేస్పై చిటిక వేసేసరికి తేరుకుంటుంది. సిగ్గుతో తనని చూడలేకపోతుంది, కానీ కంట్రోల్ చేసుకుని కోపంగా చూస్తుంది. ద్రోణ చిన్నగా నవ్వుతూ, నీకు కోప్పడం రాదు హనీ అంటూ తన బుగ్గను లాగి, రేపు మన ఇంట్లో కలుద్దాం బాయ్ అని వెళ్తాడు. అన్వి ద్రోణ చెప్పిన దాని గురించి ఆలోచిస్తుండగా సడన్గా ద్రోణ వచ్చి గట్టిగా హగ్ చేసుకునేసరికి ఫ్రీజ్ అయి అలాగే నిలబడుతుంది. అప్రయత్నంగా తన చేతులు ద్రోణ చుట్టూ చేరి తనని టచ్ చేయబోతుండగా ద్రోణ తనని వదిలి నుదుటిపై ముద్దు పెట్టి మిస్ you honey అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అన్వి షాక్లో అలాగే చూస్తూ నిలబడింది. తర్వాత తేరుకొని కార్ సౌండ్ వినిపించేసరికి బాల్కనీలో నుండి ద్రోణ కార్ వైపే చూస్తుంది. అప్పటికే డ్రైవింగ్ సీట్లో కూర్చున్న ద్రోణ అన్వి బాల్కనీలో నుండి చూడడం చూసి చిన్నగా నవ్వుకుని అందరికీ బాయ్ చెప్పేసి వెళ్ళిపోతాడు. కార్ గేట్ దాటి వెళ్ళిపోయాక లోపలికి వెళ్ళి బెడ్పై కూర్చుని ఏదో ఆలోచిస్తుంది. ఏంటి మేడం అంతా ఓకేనా అంటూ తన పక్కనే కూర్చుని అడుగుతాడు తారక్. అన్వి కోపంగా పక్కనే ఉన్న పిల్లో తీసుకుని కొడుతుంది. ఊహించని పరిణామానికి షాక్ అయిన తారక్ అన్వి గట్టిగా పిల్లోతో కొడుతుంటే తేరుకుని, ఒసేయ్ నేనేం చేశానే నన్ను కొడుతున్నావు, ప్లీజ్ కొట్టకే, నీ మరదలకి నేను ఒక్కనే లవర్ కమ్ హస్బెండ్ని, నాకు ఏమైనా అయితే తట్టుకోలేదే అంటూ దెబ్బల నుండి తప్పించుకోవాలని చూస్తాడు. కానీ అన్వి తారక్ కాలర్ పట్టుకుని పిల్లోతో కొడుతూనే, ఏం పర్లేదు దానికి నేను మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తా అంటూ కొడుతుంటే తారక్ తన చేతుల్ని పట్టుకుని, ఓసి దుర్మార్గురాలా, ఎంత మాట అన్నావే, అయినా ఎందుకే నా మీద అంత కోపం, నేనేం చేశాను? అన్వి కోపంగా, ఏం చేశావా, అంతా తెలుసు కూడా భార్యాభర్తలు కలిసిపోయారా అని అడుగుతావా అంటూ మళ్ళీ కొట్టడం మొదలు పెడుతుంది. అన్వి చేతిలో ఉన్న పిల్లో తీసుకుని అది కాదే అని అంటుంటే, పోరా అందరూ నన్ను పిచ్చిదాన్ని చేసి ఆడుకోండి అంటూ ఫేస్ పక్కకు తిప్పుకుతుంది. అన్వి భుజం చుట్టూ చేయి వేసి, బంగారం నువ్వు అంజు నీడని తొక్కావా ఏంటి, దానిలాగా నీ మాటే కానీ అవతల వ్యక్తి మాట వినవా అన్న తారక్ మాటకి కోపంగా చూస్తుంది. సరే సారీ అని, అది కాదే మీ ఇద్దరు హ్యాపీగా ఉంటే నాకు మాత్రం చూడాలని ఉందా చెప్పు, అందుకే అలా అన్నాను. అన్వి బాధగా, నాకు మాత్రం ఉండదా, కానీ పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుసు కదా అందుకే అని ఏదో తట్టి, అవునరా నీకు చెప్పడం మర్చిపోయాను, ఇందాక మీ బావ నన్ను మా ఇంటికి తీసుకెళ్తాను అన్నారు, నేను ఒప్పుకోలేదు, నువ్వు రేపు వస్తావు బ్యాగ్ ప్యాక్ చేసుకుని రెడీగా ఉండు అంటున్నాడు, నిజంగా ఆయన అన్నంత పని చేస్తాడరా, నాకు భయంగా ఉంది. ద్రోణ అన్వికి ఎందుకు అలా చెప్పాడో అర్థమై చిన్నగా నవ్వుకుని, ఒసేయ్ బావ ఇక్కడికి రాడు, మనమే వెళ్ళాలి. ఆ మాటకి అన్వి షాక్ అవుతుంది. ఏంట్రా నువ్వనేది? అవునే అని ద్రోణ వాళ్ళ పెళ్లి గురించి చెప్పింది అన్వికి చెప్తాడు. అంటే తనపై కోపంగా ఉన్నానని ఇలా ప్లాన్ చేశాడా, ఇప్పుడు ఖచ్చితంగా పెళ్ళికి వెళ్ళాలి, వెళ్ళకపోతే అందరికీ డౌట్ వస్తుంది, పైగా ఇది నా తోటబుట్టిన వాడికి, నా మరదలకి పెళ్ళి, నేను లేకపోతే ఎలా, అబ్బా వీడి పెళ్ళి నా చావుకొచ్చేటట్టుంది అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది. తారక్ తన్ని తట్టేసరికి తేరుకుని తన వైపు చూస్తుంది. ఏంటి ఆలోచిస్తున్నావు? ఏం లేదు.
బ్యాగు ప్యాక్ చేసుకో, రేపే మనం వెళ్ళేది, బావా పొద్దున్నే రమ్మన్నాడు. అన్వి కోపంగా చూస్తుంది. నువ్వు ఎలా చూసినా ఇది నీ మొగుడి ఆర్డర్ అని. అవును, ఇంతకీ టాబ్లెట్స్ వేసుకున్నావా? హా వేసుకున్నాలే. సరే నీకోసం జ్యూస్ తీసుకొస్తాను అని వెళ్ళబోతుంటే, వద్దురా నా వల్ల కాదు ప్లీజ్. నీకేం తెలుసు నా బాధ, నువ్వు ఇక్కడ ఏమీ తినకపోయినా తాగకపోయినా నీ మొగుడు చేతిలో నాకుంటుంది అనుకుని, ఏంటి వద్దు, కాఫీ కూడా తాగకుండా అలాగే పెట్టావు, ఆగు తీసుకొస్తాను అని వెళ్ళి జ్యూస్ తీసుకొస్తాడు. అన్వి వద్దన్నా బలవంతంగా తాగించి రెస్ట్ తీసుకోమని చెప్పి వెళ్ళిపోతాడు. అన్వి బెడ్ వెనక్కి వాలి కడుపుపై చేయి పెట్టుకొని, రే కన్నా, ఇందాక మీ నాన్న వచ్చాడురా, ఎంత బాధపడ్డాడు, తనని క్షమించమని, కానీ నేను ఏమీ మాట్లాడలేకపోయాను. నేను ప్రేమతో గిఫ్ట్గా ఇచ్చిన చైన్ వేసుకున్నాడు తెలుసా కన్నా, నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో అంటూ ఆ రోజు నుండి ఏమేమి జరిగాయో గుర్తు చేసుకుంటూ ఉంది. ఇంటికి వచ్చిన ద్రోణ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటికి వస్తాడు. ఎందుకో తన మనసుకి కొంచెం భారం దిగినట్టుగా ఉంది. కుర్తా వేసుకున్నాక అనుకోకుండా తన మెడలో చైన్ చూసి దాన్ని చేత్తో తడుముతూ ఆ రోజు నుండి ఏమేమి జరిగాయో గుర్తు చేసుకుంటాడు. యానివర్సరీ రోజు నైట్ ద్రోణ తన చేతిని పట్టుకుని బయటికి తీసుకెళ్లబోతుంటే అన్వి తనని పిలుస్తుంది. ద్రోణ వెనక్కి తిరిగి ఏంటి అన్నట్టు చూస్తాడు. అన్వి కబోర్డ్ దగ్గరికి వెళ్ళి అందులో నుండి ఒక బాక్స్ తీసి ద్రోణ దగ్గరికి వెళ్ళి ఇది నా తరపున మీకు గిఫ్ట్ అని ఇస్తుంది. ద్రోణ బాక్స్ తీసుకుని ఓపెన్ చేసి చూస్తాడు. అందులో చైన్ కనిపించేసరికి అన్వి వైపు చూసి, హనీ ఇలాంటి చైన్స్ నాకు చాలా ఉన్నాయి, మళ్ళీ నువ్వు తెచ్చావా అని క్యాజువల్గా అంటూ ఆ చైన్ని అదే బాక్స్లో వేసి టేబుల్పై పెడతాడు. టైం అవుతుంది పద అని తనని తీసుకెళ్తాడు. ఆ మాటకి అన్వికి చాలా బాధగా అనిపిస్తుంది. అలాగే ద్రోణ వెంబడి వెళ్తూ ఎందుకండి నా మనసును అర్థం చేసుకోరు అనుకుంటుంది. ఆ మాట తనకు వినబడి అన్వి వైపు తిరగకుండా చిన్నగా నవ్వుకొని, నీకు ఈరోజు ప్రపోజ్ చేసి ఆ చైన్ని నీ చేత్తో నా మెడలో వేయించుకుంటాను హనీ అనుకుంటాడు మనసులో. కానీ ద్రోణాకి తెలియకుండానే తనకు ప్రపోజ్ చేస్తాడు. అన్వి కూడా ప్రపోజ్ చేశాక ఆ నైట్ ఇద్దరూ ఒకటవుతారు. నెక్స్ట్ డే ద్రోణ ఆఫీస్కి వెళ్ళిపోయాక అన్వి ఫోన్లో నైట్ వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్ చూస్తుంది. అందులో ద్రోణ తన లవ్ గురించి చెప్పడం చూసి చాలా సంతోషం అనిపిస్తుంది. అంటే ఇన్ని రోజులు ప్రేమించి కూడా కావాలని ఇలా చేశారా, ఇలా కూడా ప్రేమిస్తారా శాడిస్ట్ లాగా? నైట్ ఈ ప్రేమతోనేనా నన్ను లొంగ తీసుకుంది అనుకుని చిన్నగా నవ్వుకుంటూ సిగ్గుపడుతుంది. అంతలోనే ఏదో తట్టి నైట్ తాగి ప్రపోజ్ చేశారు, కానీ ఈయన నార్మల్గా ఉన్నప్పుడు ప్రపోజ్ చేసే వరకు నేను కూడా తను నన్ను ప్రేమిస్తున్నాడన్న విషయం నాకు తెలియకుండా మేనేజ్ చేయాలి అనుకుంటుంది. ద్రోణ తనని పిలిచి టై కట్టమన్నప్పుడు తన దగ్గరికి వెళ్ళి కడుతూ మనసులో ఫీలింగ్స్ని అదుపు చేసుకుంటూ తనకి టై కట్టి వెళ్ళబోతుంటే తన నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కుని ఎందుకు దూరంగా ఉంటున్నావు అని అడగడం, అది అన్వి మనసులో చెప్పినా నమ్మరు అనుకోవడం.
ద్రోణ తన మనసులో మాట విన్నట్టు చెప్తే నమ్మకపోవడం ఏంటి, ఏదో దాస్తుంది అనుకోవడం. ఇద్దరూ టీవీ రిమోట్ గురించి కొట్టుకుంటూ అనుకోకుండా ఒకరిపై ఒకరు పడి ఒకరి కళ్ళలోకొకరు చూసుకుంటారు. టీవీలో సాంగ్ని ఫీల్ అవుతూ ఇద్దరు మైమరిచిపోతారు. ద్రోణ మాయలో పడిన అన్వి ద్రోణ ఏం చేస్తున్నాడో తెలిసి కూడా తనకి లొంగిపోతుంది. కానీ డోర్ చప్పుడవడంతో ఇద్దరు తేరుకుంటారు. ద్రోణ తనకి తన ప్రేమ గురించి తెలీదు అనుకుని తనని టీజ్ చేసిన అందులో ఉన్న ప్రేమను చూసింది అన్వి. కానీ ద్రోణ ప్రేమ తనకి తెలియనట్టుగానే ఉంది. మళ్ళీ ఎప్పటికప్పుడు ద్రోణకి నిజం చెప్పాలని చూసేది, కానీ ద్రోణ వినిపించుకునేవాడే కాదు. అనుకోకుండా కాఫీలో అన్వి ఫిష్ మసాలా వేసి ఇస్తే అదే అదనుగా చూసుకుని కావాలని ద్రోణ ప్రతిసారి అన్విని సిప్ చేయమని చెప్పి తను సిప్ చేశాక తాగడం, అది అన్వి పసిగట్టి తన ఎంగిలి తాగుతున్న ద్రోణాన్ని చూసి మురిసిపోవడం. అన్వి మూవీ చూస్తున్నప్పుడు ద్రోణ తన వైపు చూడడం గమనిస్తుంది, కానీ తెలియనట్టే ఉంటుంది. తర్వాత తనని మీటింగ్కి అటెండ్ చేసి తనతో మీటింగ్ స్టార్ట్ చేయించి దాన్ని సక్సెస్ఫుల్ చేయించడం. ఇద్దరు ఒకే క్యాబిన్లో కూర్చుని వర్క్ చేస్తున్నప్పుడు ద్రోణ తన నడుము చూడడం గమనించి ఏం తెలియనట్టే తన వర్క్ చేయడం. బైక్పై ఇంటికి వెళ్తుండగా వర్షం పడుతున్నప్పుడు ఇద్దరు ప్రేమతో తొలి ముద్దుని ఆస్వాదిస్తారు. ద్రోణ టెర్రస్ పైన బీర్ సిప్ చేస్తూ అన్వి అమాయకమైన మాటలు వింటూ కౌంటర్ వేస్తాడు. తనకి డ్రింక్ చేయడం ఇష్టం లేదని చెప్తే డ్రింక్ మానేశాడు. ద్రోణ డ్రింక్ మానేశాడని ఇప్పటికీ అన్వికి తెలియదండోయ్. అన్వి కావాలని ద్రోణాన్ని టీజ్ చేద్దామని పిల్లలు పిల్లలు అంటుంటే ద్రోణాన్ని రివర్స్లో తనతో ఆడుకుంటాడు. అన్వి ఎప్పటికప్పుడు నిజం చెప్పాలని చూసినా ద్రోణ అవాయిడ్ చేస్తాడు. అన్వి డ్యాన్స్ చేయడం చూసి ద్రోణ మైమరిచిపోయి అలాగే చూస్తాడు. అన్వి తన వైపు చూసేసరికి సీరియస్గా చూస్తాడు. తర్వాత తను ఏడ్చేసరికి తనను కూల్ చేసి టెండర్ గురించి చెప్పి తనతో కూడా వర్క్ చేయిస్తాడు. టెండర్ వేసే రోజు రౌడీలు అడ్డుపడితే తెలివిగా వాళ్ళకి నార్మల్ ఫైల్ ఇచ్చి ద్రోణ వాళ్ళ కోసం వెళ్తే తిను టెండర్ ఆఫీస్కి వెళ్ళి టెండర్ వచ్చేలా చేయడం చూసి ద్రోణ భార్య అంటే ఇలాగే ఉండాలి అనుకుంటాడు. తర్వాత తన దెబ్బని చూసి హాస్పిటల్కి తీసుకెళ్తాడు. అన్వి ఇంజెక్షన్ చూసి భయపడుతుంటే ద్రోణ తనని నువ్వు ఇలా చేస్తే ముద్దు పెడతా అని భయపెట్టి అన్వి షాక్లో ఉన్నప్పుడు ఇంజెక్షన్ చేయమని చెప్తాడు. నర్స్ ఇంజెక్షన్ చేసి వెళ్ళిపోతుంది. అన్వి ఇంటికి వెళ్ళిపోదాం అన్నప్పుడు ద్రోణ తనని ఎత్తుకుని కార్ దగ్గరికి తీసుకెళ్తాడు. అలా ఒకరి మీద ఒకరి ఫీలింగ్స్ బయటపడుతున్నాయి అనుకుంటూ ఉండగా అన్వి ప్రెగ్నెంట్ అని తెలిసి తనని అనుమానించడం, అన్వి ద్రోణాకి నిజం చెప్పి బయటికి వచ్చి స్టెప్స్ దిగుతూ ఉండగా పడిపోవడం, తనని హాస్పిటల్కి తీసుకెళ్లడం, ఇద్దరూ దూరం కావడం అంతా గుర్తుకొచ్చేసరికి ద్రోణ అన్వి ఇద్దరూ భారంగా కళ్ళు తెరుస్తారు. అన్వి కడుపుపై చేయి వేసుకుని చిన్నగా నవ్వుకొని తన బ్యాగ్ ప్యాక్ చేసుకోవడంలో పడుతుంది. ద్రోణ ఆ చైన్కి ముద్దు పెట్టి దర్శికి కాల్ చేసి తన రూమ్కి రమ్మని చెప్తాడు. దర్శి తన రూమ్కి రావడంతో, అన్నయ్య ఏంటి డెకరేషన్ 99% కంప్లీట్ అయింది, ఈ రోజుతో మొత్తం కంప్లీట్ అవుతుంది, మనం రేపు వెళ్ళొచ్చు. అయినా 100 మంది పని వాళ్ళని 50 మంది డెకరేషన్ వాళ్ళని పెట్టించి మరీ 2 డేస్ నుండి పని చేయించావు, అవ్వకుండా ఉంటుందా?
గుడ్, వాళ్ళకి మనం మాట్లాడిన అమౌంట్ కంటే డబుల్ అమౌంట్ ఇవ్వు. అలాగే అన్నయ్య. అందరూ బ్యాగ్ ప్యాక్ చేసుకున్నారా? హా అన్నయ్య. సరే నేను కూడా ప్యాక్ చేసుకుంటాను, నువ్వు ఇంకా మిగిలిన అరేంజ్మెంట్స్ చూడు. నేను ఆల్రెడీ నీ బ్యాగ్ ప్యాక్ చేసేసాను అన్నయ్య. ద్రోణ ఆశ్చర్యంగా చూస్తాడు. అలా ఆశ్చర్యంగా చూడకన్నయ్య, అమ్మ చెప్పింది నువ్వు పనిలో ఉంటావు, నీ బ్యాగ్ కూడా ప్యాక్ చేయమని చెప్పింది. ద్రోణ నవ్వుతూ మెచ్చుకోలుగా తన వైపు చూస్తాడు. సరే అన్నయ్య, నేను వెళ్తాను, నువ్వు రెస్ట్ తీసుకో. రేపటి నుండి మా వదిన్ని ఎలా నీ ప్రేమలో పడేయాలో ఆలోచించుకో. ఆ మాటకి చిన్నగా నవ్వేస్తూ తన వైపు చూస్తాడు. దర్శి వెళ్ళిపోతాడు. హనీ, ఇన్ని రోజులు నా కోపాన్ని చూస్తూనే నాలోని ప్రేమను చూసావు. రేపటి నుండి ఈ ద్రోణ డైరెక్ట్గా ప్రేమను చూపించబోతున్నాడు. నా ప్రేమలో నిన్ను మునిగిపోయేలా చేస్తాను. జస్ట్ వెయిట్ అండ్ వాచ్ అనుకుంటాడు. Next day Anvi family, Drona family రెండు ఫ్యామిలీలు ప్యాలెస్ ముందు ఆగుతాయి. ఆ ఇంటిని చూసిన అన్వి ఫ్యామిలీ షాక్ అవుతారు. ఎందుకంటే అది ఒక ప్యాలెస్ అనే చెప్పాలి. అన్వి ఇంటిని అలాగే చూస్తూ తారక్తో, రే ఈ ఇల్లుని చూస్తే జయ జానకి నాయక మూవీలో హీరో ఇల్లులాలా ఉందిరా. తారక్ అన్విని చూస్తూ, నన్ను అడగడం ఎందుకే, వెళ్ళి బావని అడుగు చెప్తాడు. ఆ మాటకి అన్వి కోపంగా చూస్తుంది. అమ్మా తల్లి, ఉగ్రరూపం ఎత్తకు పద, అందరూ లోపలికి వెళ్తున్నారు. అందరూ లోపలికి వెళ్ళాక ఒకరికి ఒకరు పలకరించుకుంటారు. రోహిణి గారైతే అన్విని ప్రేమగా దగ్గరికి తీసుకుంటారు. అది చూసి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ద్రోణ అందరికీ రూమ్ చూపించి అందరినీ రెస్ట్ తీసుకోమని చెప్తాడు. అందరూ ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. అన్వి చిరుకోపంగా అందరికీ రూమ్ చూపించాడు, నాకు తప్ప అనుకుంటుంది. ఎందుకో చాలా చిరాగ్గా అనిపిస్తుంది. ద్రోణ తన మనసులో అనుకునేది విని తన పక్కనే కొంచెం వెనుకగా ఉన్న అన్వి చేతిని పట్టుకుని తన వైపుకు లాక్కుంటాడు. ఊహించిన చెర్రికి షాక్ అయిన అన్వి అతని వైపు అలాగే చూస్తూ ఉంది. ద్రోణ తన చూపుడు వేలితో అన్వి నుదుటిపై నుండి బుగ్గ వరకు రాస్తూ, మనకి ఒక రూమ్ ఉండగా నీకు సపరేట్గా రూమ్ ఎందుకు అని అంటూ తనని ఎత్తుకుంటాడు. ద్రోణ మాటలకి తేరుకున్న అన్వి అతను ఎత్తుకునేసరికి కోపంగా, నన్ను కిందికి దించండి, నేను వేరే రూమ్లో ఉంటాను, మీ దగ్గర ఉండను అంటూ గింజుకుంటుంది. ద్రోణ స్టెప్స్ ఎక్కుతూనే, హనీ నువ్వొకటి మర్చిపోతున్నావు, అందరూ ఇక్కడే ఉన్నారు, నువ్వు వేరే రూమ్లో ఉంటే పాపం మామ్ డాడ్కి అత్తయ్యకి మామయ్యకి డౌట్ వస్తుంది కదా, అది ఆలోచించట్లేదు నువ్వు అంటూ కన్నింగా నవ్వుతాడు. రోహిణి గారికి చక్రవర్తి గారికి ద్రోణ అన్వీల మధ్య జరిగిన గొడవ తెలుసు అని అన్వికి తెలియదండి. అన్వి ఆలోచిస్తూ, అవును కదా, నేను ఇలా ఎందుకు ఆలోచించలేదు అంటూ ద్రోణ వైపు చూస్తుంది. నీకు అసలు బ్రెయినే లేదు, ఎలా ఆలోచిస్తావు హనీ బేబీ అంటూ అప్పటికే రూమ్లోకి రావడంతో తనని దించుతాడు. అన్వి కోపంగా, నాకు బ్రెయిన్ లేదంటారా, అయినా నన్ను ఎందుకు ఎత్తుకొని వచ్చారు, నాకు కాళ్ళున్నాయి, నేను నడవగలను అంటూ ఫేస్ పక్కకు తిప్పుతుంది. ద్రోణ తన రెండు బుగ్గలు నొక్కి పట్టుకుని తన వైపు తిప్పుకొని, నీ కాళ్ళు నొప్పి పుడతాయి హనీ, అందుకే ఎత్తుకుని వచ్చా అంటూ అలాగే తన చేతి వేలిని బుగ్గల నుండి లిప్స్ వరకు తెచ్చి కింద లిప్ని చిన్నగా లాగుతాడు. ద్రోణ అన్న మాటకి అలాగే కోపంగా చూస్తున్న అన్వికి తన లిప్ని లాగేసరికి కంగారుగా తనకి దూరం జరిగి చిరుకోపంగా, ఇదిగో మీరు ఇలాంటి పనులు చేస్తే మాత్రం నేను అస్సలు ఊరుకొని చెప్తున్నాను అంటూ వేలు చూపిస్తూ మాట్లాడుతుంది. ఎలాంటి పనులు హనీ అని తన వేలికి ముద్దు పెడతాడు.
ద్రోణ తన వేలికి ముద్దు పెట్టేసరికి సిగ్గుతో తల పక్కకు తిప్పి అప్పుడే తేరుకుని సీరియస్గా చూసి ఏమీ అనలేక అసహనంగా వాష్రూమ్కి వెళ్తుంది. ఇదేం చూసావు హనీ, ఇంకా ముందుంది, ఇది ఉడుక్కుంటుంటే భలే ఉంది, ఇంకా ఏడిపించాలి అని ఉంది అనుకుని చిన్నగా నవ్వుకుంటాడు. కొద్దిసేపటికి అన్వి వాష్రూమ్ నుండి బయటకు వచ్చాక ద్రోణ ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. అన్వి అప్రయత్నంగా ద్రోణ డ్రెస్ తీసిపెట్టి మిగిలినవి కబోర్డ్లో సర్దుదామని ఓపెన్ చేసేసరికి అక్కడ జీడిపప్పు ఉన్న బాక్స్ కనిపిస్తుంది. అంతే, అన్నీ మర్చిపోయి అది తీసుకుని వావ్ జీడిపప్పు అంటూ దాని మూతని ఓపెన్ చేసి తింటుంది. ద్రోణ వాష్రూమ్ నుండి వచ్చి అక్కడ అన్వి తన కోసం పెట్టిన డ్రెస్ని చూసి చిన్నగా నవ్వుకుని తలెత్తి చూసేసరికి కబోర్డ్ దగ్గర జీడిపప్పు తింటూ కనిపిస్తుంది. దీనికి జీడిపప్పు ఉంటే చాలు, పక్కన మనుషులు ఏమైనా పర్లేదు అనుకుంటూ డ్రెస్ వేసుకుంటాడు. అన్వి అలాగే తింటూ ఒకటి పెదవి అంచున పెట్టుకుని వెనక్కి తిరిగేసరికి అక్కడ ద్రోణ ఉండడంతో కళ్ళు పెద్దవి చేసి అలాగే చూస్తుంది. ద్రోణ మెల్లగా తన దగ్గరికి వస్తూ ఉంటాడు. అది గమనించిన పక్క నుండి వెళ్దాం అనుకునేసరికి ద్రోణ తను ఎటు వెళ్లకుండా కబోర్డ్కి లాక్ చేసి ఇంకా దగ్గరగా వస్తాడు. అన్వి కంగారుగా తనని అలాగే చూస్తుంది. ద్రోణ తన ఫేస్ని అన్వి ఫేస్ దగ్గరగా తీసుకొచ్చి తన కళ్ళలోకి చూస్తూ తన పెదవి అంచున ఉన్న జీడిపప్పుని అతని లిప్స్తో తీసుకుని తన కళ్ళలోకి చూస్తాడు. తన లిప్స్కి ద్రోణ లిప్స్ తగలగానే హార్ట్ బీట్ ఒక్కసారిగా పెరుగుతుంది అన్వికి. తన్మయత్వంతో కళ్ళు మూసుకుని మెల్లగా కళ్ళు తెరిచి ద్రోణ కళ్ళలోకి చూస్తుంది. అలా ఎంతసేపు చూసుకున్నారో తెలియదు కానీ అన్వి తేరుకుని వెంటనే కబోర్డు వైపు తిరుగుతుంది. అన్వి చూపు మలిచేసరికి తేరుకున్న ద్రోణ తను వెనక్కి తిరిగేసరికి ఈ పూటకిది చాలే అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ద్రోణ వెళ్ళిపోయాడనుకుని తన కన్నీళ్లు తుడుచుకొని కబోర్డ్లో బట్టలు పెడుతుంది. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తారు. డైనింగ్ టేబుల్ చూస్తే అందరికీ మతిపోతుంది. ఎందుకంటే అక్కడ మినిమం 100 మంది అయినా కూర్చొని తినొచ్చు, అంత పెద్దది. ద్రోణ ముందే చెప్పాడు, కిచెన్లోకి ఎవరు వెళ్ళడానికి వీలేదు, అన్నిటికీ సర్వెంట్స్ ఉన్నారని చెప్తాడు. ఎవరి జంటలు వాళ్ళు పక్కపక్కన కూర్చోవడంతో అన్వి కూడా ద్రోణ పక్కన కూర్చుంటుంది. సర్వెంట్స్ అందరికీ వడ్డించడంతో తింటూ ఉంటారు. కానీ అన్వి మాత్రం తినలేకపోతుంది. ఎందుకంటే తన కుడి చేతిని ద్రోణ తన ఎడం చేతితో పట్టుకున్నాడు కాబట్టి. అన్వి ఎవరైనా చూస్తారేమో అని భయపడుతుంది. అది చూసి ద్రోణ నవ్వుకుంటూ సైలెంట్గా తింటున్నాడు. ద్రోణ నవ్వుకోవడం చూసి అన్వి కోపంగా తన వైపే చూస్తుంది. తినకుండా దిక్కులు చూస్తున్నావేంటే, తిను అంటూ తారక్ అనేసరికి కోపంగా అతని వైపు చూస్తుంది. తింటాను అని ఈ మహానుభావుడు నా చేతిని పట్టుకుంటే ఎలా తినగలను నేను అనుకుంటూ దీనంగా ప్లీజ్ అంటూ క్యూట్గా ద్రోణ వైపు చూస్తుంది. ద్రోణ కూడా అన్వి టైంకి తిని టాబ్లెట్స్ వేసుకోవాలి కాబట్టి వదిలేస్తాడు. బావా, నీ చెల్లి కోసం ఇల్లు కట్టించానంటే ఏంటో అనుకున్నా, కానీ నువ్వు కట్టించింది ఇల్లు కాదు బావా, ఇంద్రభవనం అని చెప్పాలి. తరుణి, you are lucky అన్న తారక్ మాటకి ద్రోణ నవ్వుతూ, నా చెల్లికి నేను ఇంత చిన్న గిఫ్ట్ కూడా ఇవ్వకపోతే ఎలా తారక్, తరుణి కోసం ఇదేంటి, ఇంకేదైనా చేస్తాను. ఆ మాటకి తరుణి కళ్ళు చెమ్మగిలుతాయి. వెంటనే లేచి ద్రోణాన్ని హగ్ చేసుకుంటుంది. తరుణి, దీనికే ఇలా అయితే ఎలా, నేను ఇంకా నీకోసం చాలా చేద్దాం అనుకున్నాను, దీనికే ఇలా అయితే వాటిని కూడా మిస్ అయిపోతావు.
నాకు అవేమీ వద్దు, నీ ప్రేమ చాలన్నయ్య అంటుంది. నా ప్రేమ కూడా ఉంటుందిలే, వెళ్ళు, వెళ్ళి తిను, తినే అన్నం ముందు నుండి లేవకూడదు. తరుణి తన ప్లేస్కి వెళ్తుంది. అందరూ వాళ్ళ బాండింగ్ చూసి మురిసిపోతారు. అలా లంచ్ ఫినిష్ చేశాక చక్రవర్తి గారు, జగదీష్ గారు, అశోక్ గారు, రోహిణి గారు, మహేశ్వరి గారు, కీర్తి గారు ఒక దగ్గర కూర్చొని పెళ్లి గురించి మాట్లాడుకుంటారు. ఇంకా పిల్ల బ్యాచ్ అంటే ద్రోణ, అన్వి, తారక్, తరుణి, పృథ్వీ, అతిథి, రాహుల్, అంజు అందరూ ఒక దగ్గర కూర్చుంటారు. అందరూ మాట్లాడుకుంటూ ఉంటే అన్వి అంతా చుట్టూ చూసేసరికి ఒక దగ్గర తనకి అక్వేరియం కనిపిస్తుంది. ఆ అక్వేరియంని చూస్తూ అలాగే లేచి ముందుకు నడుస్తూ దాన్ని టచ్ చేస్తూ అందులో ఉన్న ఫిషెస్ని చూస్తుంది. తనకి మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది వాటిని చూస్తుంటే. అన్వి లేవడంతో అందరూ తన వైపు చూస్తారు. తన అక్వేరియం దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళు కూడా అది చూసి అక్కడికి వెళ్తారు. ద్రోణ మాత్రం అక్కడే కూర్చొని అన్వి ఫీలింగ్స్ని గమనిస్తున్నాడు. తరుణి నవ్వుతూ, వదినా నీకొకటి చెప్పనా, అన్నయ్య ఈ అక్వేరియంని స్పెషల్గా నీకోసం కట్టించాడు అంటుంది. అన్వి షాక్ అయి నిజంగానా అన్నట్టు చూస్తుంది. అన్విని గమనించి నిజం వదినా అంటుంది. అన్వికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది, కానీ బయటపడలేకపోతుంది. చిన్నగా నవ్వి ఊరుకుంటుంది. చక్రవర్తి గారు ద్రోణాన్ని పిలవడంతో అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.